కొందరు తారలు ఒక్క సినిమాలో కనిపించినా చెరిగిపోని ముద్ర వేస్తారు. కొందరు నటీనటులు తెరమరుగై ఏళ్లు గడిచినా అభిమానుల మనసు పొరల్లో నిలిచే ఉంటారు. ఒకప్పటి నటి మాధవి ఆ కోవకు చెందినవారే. ఇప్పుడు ఆమె ఎక్కడా, ఎలా ఉన్నారో తెలుసా? హైదరాబాద్లో పుట్టి పెరిగిన మాధవి 17 ఏళ్ల సినీ జీవితంలో తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, ఒరియా భాషల్లో 300 చిత్రాల్లో నటించింది. 1980లో టాలీవుడ్, బాలీవుడ్ అగ్ర కథానాయకుల్లో ఆమె కూడా ఒకరు. ఆధ్యాత్మిక గురువు స్వామి రామ సూచన మేరకు ఆయన శిష్యుల్లో ఒకడైన రాల్ఫ్ శర్మను 1996లో పెళ్లి చేసుకుంది మాధవి. జర్మన్ భారతీయ మూలాలున్న తల్లిదండ్రులకు జన్మించిన అతడు అమెరికాలో ఫార్మాస్యూటికల్ వ్యాపారి. ప్రస్తుతం మాధవి భర్త, ముగ్గురు కూతుళ్లు టిఫానీ, ప్రిసిల్లా, ఇఫ్లిన్లతో కలిసి న్యూజెర్సీలో ఉంటుంది. కుటుంబ బాధ్యతలతో పాటు భర్త వ్యాపారాన్ని చూసుకుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Subscribe చేయండి.